నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ శ్రేణులందరికీ కూడా విజ్ఞప్తి నిన్న ఒక అరాచక ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడంలో మీ అందరూ కూడా సైనికులలాగా పనిచేశారు ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పరిపాలనకి నిన్న పునస్టాబ్ పెట్టారు మీరు పడ్డ అవమానాలు ఇబ్బందులు హత్య రాజకీయాలు అన్నీ కూడా నాకు తెలుసు దానికి ప్రతీకారం తీసుకోవటం కాదు మన ఉద్దేశం ఎవరు కూడా ప్రత్యర్థి పార్టీల మీద దాడులు చేయడం కానీ లేకపోతే ఎక్కడ విగ్రహాలు ధ్వంసం చేయడం కానీ ఎలాంటి నింసం కూడా పాల్పడద్దు వాళ్ళ అరాచకానికి మనం అభివృద్ధితోని సమాధానం చెప్తాం మన ప్రభుత్వం ప్రమాణ సౌకారానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ సౌకర్యం చంద్రబాబు గారు చేసిన తర్వాత అందరం కలిసి ఎవరైతే ఐదు సంవత్సరాల అరాజక పాల్పడ్డారో చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకునేటట్టు కూడా మనం చేద్దాం దయచేసి అందరూ కూడా సమయాన్ని పాటించండి వీళ్ళందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించండి వాళ్ళు చేసిన తప్పులు మనం చేయొద్దు ముందు ప్రజాస్వామ్య ప్రభుత్వం మన ప్రభుత్వం అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వం వాళ్ళగా అరాచకం కోరుకునే ప్రభుత్వం అందరికి కాకూడదు దయచేసి అందరూ కూడా సమ్మేనం పాటించి పోలీస్ డిపార్ట్మెంట్ని సహకరించాల్సిందిగా కోరుకుంటున్నారు